దైవ మర్మములు. సహోదరుడు భక్త సింగ్ గారి యొక్క అనుభవంలో దేవుడు ఆయనకు బయలుపరిచిన దైవ మర్మములు. ఈ దిన భాగము January 15 చదువుచున్నాను. అయినను దావీదు పురమనబడిన సీయోను కోటను దావీదు స్వాధీనపరచుకొనెను. 2వ సమూయేలు 5వ అధ్యాయము 7వ వచనము. సీయోనును దావీదు స్వాధీనపరచుకునిన దినము ఆనందదాయకమైన దినములలో మరి ఒకటి. సీయోనులోనున్న యెబూసీయులను వెలగొట్టుటలో యెహోషువ తప్పిపోయెను. ఈ ప్రజలు దావీదును ఎగతాళి చేయసాగిరి. కానీ దేవుని కృప, ఆయన బలము వలన దావీదు వారిని వెళ్ళగొట్టగలిగెను. అవును, దావీదు ఆ రీతిగా చేయగలిగిన దినము నిజంగా అతనికి సంతోషించదగిన దినమే. ఎందువలననగా తరువాతనే దేవుడు తనను ఏర్పాటు చేసుకున్నటలోని ఉద్దేశమును మరీ ఎక్కువగా దావీదు గ్రహించుటకు ఆరంభించెను. దేవుడు తన ప్రజల నిమిత్తమై కలిగి ఉన్న పరలోకపు ఏర్పాటును చూడగలిగెను. మరియు యెరూషలేములో యెబూసీయులు ఉన్నంత కాలము ఆ ఉద్దేశము ఏ రీతిగా నెరవేర్చబడకుండా ఉండిపోవునో అదియును గ్రహించెను. ఐగుప్తులో నుండి బయటికి వచ్చిన దేవుని ప్రజల ద్వారా యెబూసీయులు వెలగొట్టబడవలెను అనున్నది దేవుని ఉద్దేశంలోని ఒక భాగము. తీర్పు తీర్చుటలో తన ప్రజలు ఆయనకు సహపని వారుగాను పాలిభాగస్తులుగాను ఉండుటకే దేవుడు వారిని ఏర్పరచుకొనెను. ఆయన పరలోకపు ఉద్దేశం నెరవేర్చబడునట్లు ఆయన బిడ్డవైన నీపై దేవుడు ఆధారపడుచున్నాడు.
ముగింపు మాటలు. నేటి దినవాక్యం ద్వారా ప్రభు మనలను ఆత్మీయంగా నడిపించి సహాయపడి సమృద్ధిగా ఆశీర్వదించునుగాక. ఆమెన్. దైవజనుడు భక్త్ సింగ్ గారి యొక్క వర్తమానములు, అందులో దైవ మర్మములు, అలసిన వానిని ఊరడించు మాటలు పుస్తకములు మీ కొరకై ఈ ఛానల్లో అందుబాటులో ఉంచాము.